దేశములో తనకు ఆశీర్వాదము కలుగవలనని కోరువాడు నమ్మదగిన దేవుడు. కల్ప దేవుడు తన్ను ఆశీర్వది. నీకు ఆశీర్వాదం కావాలంటే నువ్వే అడుక్కోవాలి. నీవు నన్ను ఆశీర్వదిస్తేనేగా నేను నిన్ను విడవను అన్నాడు యాకోబు. అబ్రహామును అడగకుండా ఆశీర్వదించిన దేవుడు, ఇస్సాకుని అడగకుండా ఆశీర్వదించిన దేవుడు, యాకోబుని మాత్రం పెనుగులాడే వరకు కూడా ఆశీర్వాదం ఇవ్వటానికి ఆయన అంగీకరించలేదు. ఒక రాత్రంతా పెనుగులాడాడు. నరుడుగా దిగి రావటం గొప్పతనం. ఆ నరుడుగా దిగి వచ్చిన వాణ్ణి పట్టుకున్నాడు. నీవు నన్ను ఆశీర్వదిస్తేనేగా నేను నిన్ను విడవనని. ఎవరిని పట్టుకోవాలో ఆయన పట్టుకోవాలి. యాకోబుకి తెలిసిపోయింది, నా దిక్కునే వచ్చేసాడని. పట్టాడంటే ఆపత్తు.